ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే షష్ఠగ్రహ కూటమి. ఇది ఎప్పుడు ఏర్పడుతుంది, దీని ద్వారా ద్వాదశ లగ్నాల వాళ్ళకి, లగ్నం తెలియని వారి రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఏ పరిహార మార్గం చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇందులో ఏ ఏ గ్రహాలు కలుస్తున్నాయి చూసుకున్నట్లయితే శని కర్మకారకుడు, రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు. అయితే చంద్రుడు ఒక 2 రోజులు మాత్రం, అంటే 29వ తేదీ మార్చి నుంచి మార్చి రోజు షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఒక్క 2 రోజులు మాత్రం చంద్రుడు అక్కడ ఉండి దాని తర్వాత వెళ్ళిపోతాడు. పంచగ్రహ కూటమి ఉంటుంది దాని తర్వాత. అది కరెక్ట్గా 29 మార్చి నుంచి 15 రోజులు 5 గ్రహాలు కలిసి ఉంటాయి. దాని తర్వాత ఒక్కొక్క గ్రహం వెళ్ళిపోతూ ఉంటుంది, రవి, దాని తర్వాత శుక్రుడు, అలా అలా మారిపోతారు. అయితే ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ లగ్నాల వారికి ఏమి జరగబోతుంది, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలనే విషయాన్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం. ధనుర్లగ్నము ధనస్సు రాశి. ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ రాశి నుంచి మీ యొక్క లగ్నం కానివ్వండి, మీ యొక్క రాశి ధనస్సు లగ్నమైనా ధనస్సు రాశి అయినా అందులో ఉండే నక్షత్రాలు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం వారికి 4వ స్థానంలో కంఫర్ట్ స్థానంలో 6 గ్రహాలు సంచరిస్తున్నాయి. షష్ఠగ్రహ కూటమి ఉంది. ఇది 2 రోజులు మాత్రమే ఉంటుంది. 2 రోజుల తర్వాత చంద్రుడు మారడం వల్ల పంచగ్రహ కూటమిగా మారుతుంది. 5 గ్రహాలు ఒకే రాశిలో ఉన్నప్పుడు ఇక్కడ కలిగే శుభ ఫలితం ఏంటో చెప్తాను. ముఖ్యంగా మీకు ఎప్పటి నుంచో చదువు విషయంలో సరిగ్గా మనకు ముందుకు సాగట్లేదు, లేకపోతే ఏదైనా కొత్త విద్యను నేర్చుకోవాలి, లేదా ఏదైనా ఒక సంస్థని స్థాపించాలి అనుకునేటువంటి వారికి ఇది చాలా అనుకూలించేటువంటి సమయం. కేవలం సంస్థ స్థాపించడమే కాకుండా ఏదైనా కొత్త ప్రయోగం చేస్తూ ఉంటారు చాలామంది, సైంటిస్టులుగా కానివ్వండి, లేనట్లయితే వాళ్ళు ఉండేటువంటి సబ్జెక్టులో ఒక ఫుడ్ రిలేటెడ్ దాంట్లో ఉన్నివ్వండి, లేనట్లయితే ఎనీథింగ్ చేసే రీసెర్చ్ 100కి 100% మీకు ఒక మంచి ఫలితం ఇస్తుంది. దీంతోపాటు తాతగారిది కానీ తండ్రి గారిది కానీ ఏదైనా ప్రాపర్టీ లిటిగేషన్లో ఉన్నటువంటి ప్రాపర్టీ రిలీజ్ అయ్యి మీకు మీది రావడానికి యోగిస్తుంది ఈ గ్రహస్థితి అనేటువంటిది. మరి ఇక్కడ ఈ పంచగ్రహ కూటమి 15 రోజులు ఉంటూ షష్ఠగ్రహ కూటమి 2 రోజులు ఉన్నందుకు ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? ముఖ్యంగా మీరు ధన సంబంధించిన విషయాల్లో శనివారాలు ఎట్టి పరిస్థితుల్లో ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఫైనాన్స్ కార్డు కూడా అనేక గ్రహాలతో ఉన్నాడు, లేడని కాదు, కానీ ఎంతైనా కూడా అక్కడ కొంత అధిక ధనాన్ని ఇచ్చేటప్పుడు అదే రేంజ్లో ఇస్తున్నాడు. అదేవిధంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో నిర్ణయాలు, సరైన నిర్ణయాలు తీసుకోకపోతే ఎవరికో అప్పిచ్చి ఇబ్బంది పడ్డం, మనం ఒక్కోసారి అప్పు కరెక్ట్ పర్సన్ దగ్గర తీసుకోకపోవడం వల్ల కూడా ఇబ్బంది పడతాం, చాలా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. అటువంటి విషయాల్లో అప్పు ఇవ్వడము తీసుకునే విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. కొత్త స్నేహితులు ఇవాళ రేపు మనం చూస్తూ ఉన్నాం, ఇన్స్టాస్లోని, ఫేస్బుక్లోని, నెట్లోని ఎక్కడో ఎవరో పరిచయాలు ఏర్పడడం. స్టార్టింగ్లో ఎలా ఉంటుందంటే ఎంత మీకు లైఫ్లో ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటుంటే బాబాయ్ వెళ్తే ఎందుకు ఫ్రెండ్షిప్ చేసామనిపిస్తుంది. అంత దరిద్రమైనటువంటి సిచ్యువేషన్స్ కూడా అద్భుతమైన వాటితోనే స్టార్ట్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. అద్భుతమైన అబ్బా మనం అసలు ఈ వ్యక్తి మనకు ఫ్రెండ్షిప్ అవడం గొప్పగా అనిపిస్తూ ఉంటుంది. అలా అనిపించి తర్వాత ఇబ్బంది పడుతూ ఉంటారు. అందులో పర్టికులర్గా ఈ ధనుర్లగ్నం వారికి ఈ నాలుగులో అధిక గ్రహాలు ఉన్నప్పుడు కొత్త స్నేహాల విషయంలో చాలా కేర్గా ఉండండి. దీంతోపాటు కాస్త దూర దూర ప్రాంతాలకి జర్నీస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి? ఇంకొక విషయం, తండ్రి గారి విషయంలోని తండ్రితో ఉండేటువంటి చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్స్ ఉంటాయి. అటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉంటూ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయడము, గోవులకి పిడికెడు బెల్లము మరియు గ్రాసము తినిపించండి. ముఖ్యంగా మీకు 10వ స్థానంలో ఎప్పుడైతే కేతు సంచారం జరుగుతుందో ఇక్కడ ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనే నామస్మరణ అన్ని విధాలా మీకు చక్కటి ఫలితాలను ఇస్తుంది. అయితే ఇక్కడ కొంతమందికి లగ్నం తెలియదు, రాశి తెలియదు, నక్షత్రం తెలియదు. వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెప్తాను వినండి. షష్ఠగ్రహ కూటమి జరిగినటువంటి ఆ 15 రోజులు, అందులో ఒక గ్రహం పక్కకు పోగా 15 రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది. ఉన్నందుకు మరి నక్షత్రము, రాశి ఏమి తెలియని వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఏం చూసుకోవాలి అంటే, ఒకటి, అందరూ కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్ సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ సంబంధించిన వాటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు వెళ్ళి రాహుతోని, రవితోని అనేక గ్రహాలతో కలిసి ఉన్నాడు. అనేక అవకాశాలు కూడా వస్తాయి, రావని కాదు, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అదేవిధంగా సంతాన సంబంధించిన విషయాలు, వివాహ సంబంధించిన విషయాల మీద దీని ప్రభావం ఉంటుంది. అంటే జన్మజాతకం ఉన్నా లేకపోయినా దీని ప్రభావం వీటి మీద ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఇది కాలం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? సర్వసాధారణంగా ఆ సమయంలో గ్రహణాలు కూడా ఉన్నాయంటున్నారు, మార్చి 14, మార్చి 29. అయితే మన ఇండియాలో గ్రహణం లేదు కాబట్టి మన ఇండియా మీద పెద్ద ఎఫెక్ట్ ఏమీ ఉండదు. మార్చి 29 తర్వాత మనకి అక్కడి నుంచి మనకి సంవత్సరం కూడా, తెలుగు సంవత్సరం కూడా మారబోతుంది. ఎప్పుడైతే విశ్వవసు నామ సంవత్సరం వస్తుందో క్రోధినామ సంవత్సరం సంబంధించినటువంటి ప్రభావం కూడా తగ్గుతుంది. కాకపోతే విదేశీ సంబంధించిన విషయాల్లో అనేకమైనటువంటి దేశాలకి కొద్దిగా ఆర్థిక మాన్యము అంటూ ఉంటారు. ఈ ఆర్థిక మాన్య ప్రభావం విదేశాల మీద ఎక్కువ పడుతూ ఉంటుంది. మన దేశంలో పడదా అంటే చిన్నపాటి చూపిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిని, రాబోయేటువంటి గ్రహస్థితిని కనుక చూసుకున్నట్లయితే అది జలరాశుల్లో అవుతుంది కాబట్టి కొంచెం జల ప్రదేశాల్లో ఉండేవారు, విదేశాల్లో ఉండేవారు కొంత జల సంబంధించినటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆకస్మికంగా జల సంబంధంగా వస్తుంటుంది చూసారు, వర్షాలు పడడం, తుఫాన్లను, సముద్రాలు ఉప్పొంగడం, ఇట్లాంటి ప్రభావం జలరాశుల్లో షష్ఠగ్రహ కూటమి జరుగుతున్నందుకు దాని మీద ప్రభావం చూపిస్తుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి తర్వాత కొంచెము భూమికి సంబంధించినటువంటి విషయాలలో చూసుకున్నట్లయితే కొంత పాజిటివ్ ఫలితాలు కూడా వస్తాయి మనకి ఇండియా, మన ఈ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే. అంటే విశ్వవసునామ సంవత్సరం నుంచి ల్యాండ్ రిలేటెడ్ సంబంధించినవి కొంచెం స్లోగా మూమెంట్ వస్తుంది. ఇప్పుడు మనకి చూడండి, హైదరాబాద్లో ఎక్కడ భూములు అక్కడ స్ట్రక్ అయిపోయినట్టుగా ఉన్నాయి అని అనుకుంటున్నాను చూసారు. ఇది ఇంకొక 4-5 ఏళ్ల వరకు పెద్దగా మారే పరిస్థితి లేదు అని చాలామంది వాపోతున్నారు. కాకపోతే ఎప్పుడైతే విశ్వవసునామ సంవత్సరం కనెక్ట్ అయ్యి కేతువు ఎప్పుడైతే మనకి సింహరాశిలోకి ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి భూతత్వ రాశుల నుంచి కేతువు సింహరాశిలోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో అదొక మంచి ఫలితం ఇస్తుంది. మరియు దీంతోపాటు రవి సూర్య భగవానుడు మీనరాశిలోనే ఉంటున్నాడు. ఎప్పుడైతే మీనరాశిలో అనేక గ్రహాలతో కలిసి ఉంటున్నాడో ఇది కూడా ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే లా అండ్ ఆర్డర్ మీద గవర్నమెంట్ తీసుకునేటువంటి నిర్ణయాలు విశ్వవసునామ సంవత్సరంలో, అదేవిధంగా అనేకమైనటువంటి విషయాల్ని లా అంటే మన లాలో ఉన్నటువంటి అనేకమైన విషయాలు ప్రక్షాళన జరగడం, ఒక నిర్దిష్టమైనటువంటి కొన్ని కొన్ని రూల్స్ ప్రవేశపెట్టడం, గవర్నమెంట్ కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది. ఇక్కడ నాకు నక్షత్రము గ్రహము అంటే ఏమీ తెలియదండి, నేనేం చేసుకోవాలి రెమెడీ అని చెప్పి అనుకునేటువంటి వారికి ఒకటే, మనకి గ్రహణాలు వచ్చినప్పుడు అంటే 14 మార్చి ఒకటి వస్తుంది, 29 మార్చి ఒకటి వస్తుంది. ఆ సమయంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఉన్నప్పుడు ఉండే గ్రహణానికి కూడా చాలా పవర్ ఉంటుంది. కాబట్టి మీరు ఏ దేవతామూర్తిని ఆరాధన చేసుకున్నా ఆ దేవత యొక్క నామాన్ని గ్రహణ సమయంలో తలుచుకోండి షష్ఠగ్రహ కూటమి ఉన్నప్పుడు. అదేవిధంగా మరొకటి ఏంటంటే లలితా సహస్రనామాలు నిత్యము లలిత చేసుకుంటూ ప్రాణాయామంతో కనుక లలిత అంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి మళ్ళీ మూసేసి చిదగ్నికుండ సంభుతాల చేసినట్లయితే మీ గ్రహస్థితి ఎలాగున్నా కూడా 100కి 100% అమ్మవారి అనుగ్రహంతో మీరు అప్పుల బాధల నుంచి, ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి, ఏ పనులు జరగకుండా ఆగిపోతున్నాయి అనుకోండి, ఆ పనులన్నీ ముందు కదలడం ఇవన్నీ కూడా జరుగుతాయి అమ్మవారి అనుగ్రహంతో. శ్రీమాత్రే నమః.